నమస్కారం, S8 న్యూస్కి స్వాగతం. ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా రాజాల చిట్టిబాబు ప్రమాణ స్వీకారం. ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ 2024-2025 ప్రెసిడెంట్ పదవికి రాజాల చిట్టిబాబు, అనిసింగరాజు, కుకటేశ్వరరావు పోటీ. విజేతగా నిలిచిన రాజాల చిట్టిబాబు. రాజాల చిట్టిబాబుతో పాటు జూనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ బత్తుల రవికుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. నా విజయానికి కారకులైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని, సహాయ సహకారాలు అందించిన బొడగా శివకు ప్రత్యేక ధన్యవాదాలు. నా విజయానికి ఎన్నో ఆటంకాలు, కుతంత్రాలు పన్నారు. అవగాహన లేని వారు ఎన్నికల పరిశీలనకు మోసం చేసే ప్రయత్నం చేశారని జరిగిందని, రెండు ఓట్లు కిరికిర్లు చేద్దామని చూశారని, నాకు సహకారం అందించిన బార్ అసోసియేషన్ అభివృద్ధికి పాటుపడాలని కోరారు.
ఈరోజు కూడా నా కబోర్డ్లో ఉంటాయి ఇప్పుడు కూడా. కానీ వారు ఆడిన నాటకం ఎక్కడ బయటపడుతుందనే ఉద్దేశంతో మరి బారు హాల్లో ఉండవలసినటువంటి బ్యాలెట్ పేపర్లను వారి యొక్క అసమర్థత, వారి యొక్క తప్పులు బయటపడతాయనే ఉద్దేశంతో ఎవరైతే ఎలక్షన్ కమిటీ వారు ఉన్నారో వారు దొంగచాటుగా పట్టిపోవడం జరిగింది. ఇది ముమ్మాటికి చట్ట విరుద్ధము, చట్ట విరుద్ధము. అదేవిధంగా బార్ కౌన్సిల్ వారి యొక్క ఆదేశాలను కూడా ఉల్లంఘించినట్టే. వారి మీద మరి చర్య తీసుకోవాల్సిందిగా నేను మరి బార్ కౌన్సిల్ వారికి త్వరలోనే నేను ఒక లెటర్ పెట్టడం జరుగుతుంది అఫీషియల్గా. ప్రతి ఒక్కరు కూడా మరి న్యాయవాది మిత్రులందరూ కూడా నాకు సహకరించి బార్ అభివృద్ధికి తోడ్పడతారని, ఇదే విషయంలో మరి జరిగిన కార్యక్రమాల విషయంలో 2-3 రోజుల్లో బార్ కౌన్సిల్ వారిని మరి హైకోర్టులో కలవడం జరుగుతుంది. అదేవిధంగా నా ఎన్నికను ధృవీకరిస్తూ మరి ఈరోజు ప్రమాణం చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా స్థానిక మేజిస్ట్రేట్ గారికి మరి మేము కలిసి రిప్రజెంటేషన్ ఇస్తాం. అదేవిధంగా జిల్లా జడ్జి గారికి కూడా కలిసి రిప్రజెంటేషన్ ఇస్తాం. మీరందరూ నాకు సహకరించి మరి ఆ బార్ అభివృద్ధిలో నా వెనకాల ఉండి నన్ను నడిపించవలసిందిగా మరి మీ అందరికీ, నన్ను అత్యధిక మెజార్టీతో ఇంత ప్రతిష్టాత్మక జరిగిన ఎన్నికల్లో కూడా నాకు 35 ఓట్లు వేసి నన్ను గెలిపించినటువంటి న్యాయవాది మిత్రులకు, అదేవిధంగా నాకు సహకరించినటువంటి స్నేహితులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.